ఒక కొత్త గ్రహ శకలం భూమి వైపు దూసుకొస్తుందని నాసా తెలిపింది. ఒలింపిక్స్ బీచ్ స్విమ్మింగ్ పూల్ సైజులో ఉన్న ఈ గ్రహం శకలం రెండు వేల నలభై ఆరు వలంటీసడే నాడు భూమిని తాకవచ్చని అంచనా వేసింది. అయితే భూమిపై దీని ప్రభావం అంతగా ఉండబోదని నాసా మంగళవారం ట్వీట్ చేసింది. ఈ గ్రహ శకలం భూమికి సుమారు పద్దెనిమిది లక్షల కిలోమీటర్లు చేరుగా రావచ్చని నాసా చెబుతుంది. పరిశోధకులు మరింత డేటా సేకరిస్తున్నారు. కొత్త సమాచారం తెలుస్తున్న కొద్దీ అంచనాలు మారవచ్చు. ఈ గ్రహ శకలం రెండు వేల ఇరవై మూడు డిడబ్ల్యూగా పిలుస్తున్నారు. ఇది భూమిని ఢీకొనే అవకాశం ఐదు వందల అరవైలో ఒకటిగా ఉందని నాసా తెలిపింది. నాసా రిస్క్ లిస్టులో ఉన్న ఏకైక స్విస్ రాక్ ఇది. టోరిన్ ఇంపాక్ట్ హజార్డ్ స్కేల్ పై ఒకటవ స్థానంలో ఉంది. ఈ స్కేల్ పై సున్నా నుండి పది వరకు అంకెలు ఉంటాయి. స్విస్ రాక్ భూమిని తాకే అవకాశాలను ఈ స్కేలు కొల ప్రమాణం స్కేలు పై సున్నా వస్తే భూమికి ఏ ముప్పు లేదని అర్థం. స్కేల్ పై ఒకటి వస్తే భూమిని ఢీకొట్టే అవకాశాలు చాలా తక్కువగా ఉండాల్సిన అవసరం లేదని నాసా జెట్ ప్రొపల్షన్ లాబొరేటరీ తెలిపింది. ఈ గ్రహం శకలం గురించి ఆందోళన అవసరం లేదు అని J P L navigation engineering David Formochina C S N తో చెప్పారు. రెండు వేల ఇరవై మూడు డిడబ్ల్యూ భూమిని తాకినా పెద్దగా ప్రమాదం ఉండదని చెబుతున్నారు. సుమారు ఆరు పాయింట్ ఆరు కోట్ల సంవత్సరాల క్రితం ఆకాశం నుంచి దూసుకొచ్చిన గ్రహ శకలం భూమిని తాకినప్పుడు డైనోసార్లు అంతమైపోయాయి. ఆ డైనోసార్ భూమికి పన్నెండు కిలోమీటర్లు దగ్గరకు వచ్చినప్పుడు రెండు వేల ఇరవై మూడు డిడబ్ల్యూ కన్నా చాలా పెద్దగా ఉందని సైంటిస్ట్ అమెరికన్ తెలిపింది. అయితే రెండు వేల ఇరవై మూడు డిడబ్ల్యూ భూమిపై ఏదైనా ప్రధాన నగరాన్ని లేదా జనాభా ఎక్కువగా గల ప్రాంతాన్ని తాకిన ప్రమాదం సంభవించవచ్చు. రెండు వేల ఇరవై మూడు డిడబ్ల్యూలో సగం కన్నా తక్కువ పరిమాణంలో ఉన్న ఒక ఉల్కపాతం పది సంవత్సరాల క్రితం రష్యాలోని చెలాబిన్ ప్రాంతాన్ని వేగంగా తాకింది. దీని ప్రభావం రెండు వందల చదరపు మైళ్ళు దూరం వరకు విస్తరించింది. అక్కడున్న ఇల్లు కిటికీలన్నీ పగిలిపోయాయి. సుమారు ఒక వెయ్యి ఐదు వందల మంది గాయపడ్డారు. అయితే రెండు వేల ఇరవై మూడు డిడబ్ల్యూ ఆస్ట్రాయిడ్ భూమిని తాకుండా పక్క నుంచి వెళ్లిపోవచ్చని చెబుతున్నారు. కాగా ఎప్పుడైనా ఏదైనా గ్రహం శకలం భూమిని ఢీకొట్టే అవకాశం ఉందని ఊహిస్తున్న సైంటిస్టులు దాన్ని ఎదుర్కొనేందుకు చాలా కాలం నుంచి సన్నాహాలు చేస్తున్నారు. గత అక్టోబర్ లో నాసా చేపట్టిన డబుల్